మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం పెద్ద ఉసిరికాయ తోట అండి. ఇదిగోండి, ఇది వర్షాకాలం అయినప్పటికీ చక్కగా మార్కెట్లో దొరుకుతున్నాయి, రైతు మార్కెట్లో మనకి. మరి ఈ పెద్ద ఉసిరితోటి ఇంట్లోనే ఉసిరికాయలతోటి కందిపప్పు పప్పు తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. ఇదిగోండి, కందిపప్పు ఫస్ట్ నేను ఎల్లో కలర్ది తీసుకుంటున్నానండి. అది మీ ఇష్టం అండి, ఎంత తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం తీసుకుందాం. రెండు కలపటం వల్ల పప్పు చాలా బాగుంటుంది టేస్ట్. పప్పు చారు చేసినా కానీ సేమ్ ఇలాగే తీసుకోవచ్చు. కొంచెం ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ తీసుకోవటం వల్ల పొంగు అన్నది రాదన్నమాట. కందిపప్పు వేయించడం వల్ల కూడా పప్పు చాలా టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ వస్తుందన్నమాట. పప్పు బాగా వేగిందండి. ఇక దీంట్లో వాటర్ పోసేద్దాము. ఈ పెద్ద ఉసిరికాయలండి, ఇలాగా సన్నగా ఒక ఐదు కాయలు తరిగి పెట్టుకోండి. సన్నగా తరగండి, బాగుంటుందండి. ఇలాగా కాయ కాయ వేసినా అంత బాగోదు. అదే రీతిగా మనం మరి ఉడుకుతుండగానండి, నేనైతే కుక్కర్లో పెట్టలేదు, బాండీలో పెట్టాను కదా. ఈ కందిపప్పు ఉడికేటప్పుడు స్టార్టింగ్లోనే త్వరగా ఉడకటం కోసం చిన్న చిట్కా లాగండి, ఆనియన్స్ ఉన్నాయి కదా, చిన్న ముక్క కట్ చేసి ఇలా వేసారంటే చక్కగా త్వరగా ఉడుకుతుంది అన్నమాట. ఇది ఈలోపండి మనం ఎన్ని కూడా ఏమేం కావాలో ఎన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది ఉడికేలోపు ఇదిగోండి, ఉసిరికాయలు సన్నగా ఉడికి తరిగి పెట్టుకున్నాము. పచ్చిమిర్చి, టమాటాలు, పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకోండి, బాగుంటుంది ఘాటుగా. ఇప్పుడు బాగా ఉడుకుతున్న ఈ కందిపప్పులోకండి, ఇదిగోండి హాఫ్ బాయిల్ అయింది ఇది. ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చి వేసేద్దామండి. రెండు టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు తీసుకోండి, బాగుంటుంది. ఇవి బాగా ఉడకనిద్దామండి. పసుపు వేద్దామండి. పసుపును కారం కొంచెం వేద్దాము. మా వాళ్ళు కొంచెం ఎర్రగా ఉంటే ఇష్టపడతారు, అందుకని కొంచెం కారం, ఒక స్పూను పసుపు అండి. ఉసిరికాయ ఫస్ట్ అప్పుడే వేయొద్దండి, ఎందుకంటే ఇప్పుడు వేసామనుకోండి మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. అందుకని ఉసిరికాయ వెంటనే వేయకూడదు. ఇవన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేద్దాం ఉసిరికాయ. ఇదిగో తురుమంతా కూడా. ఇప్పుడు ఉసిరికాయ వేసేద్దామండి. సన్నగా తరిమి పెట్టుకున్న పెద్ద ఉసిరిని వేసేద్దాము. మరీ మెత్తగా ఉడికితే అంత బాగోదండి, అందుకని లాస్ట్లో వేసాను.
పప్పు అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసేసి దీన్ని వేరే చిన్న దబర్లో తీసుకొని ఎనుపుదామండి. దీంట్లోకి సిల్వర్ది అయితే కొంచెం మెదగ మెదపడానికి బాగుంటుంది ఫ్రీగా మనకి. దీంట్లో తీసుకుంటాను. దీంట్లో తాలింపు పెడదాము. ఇప్పుడు ఈ దబరాలోదండి కొంచెం లైట్గా చిదుదామండి, ఎక్కువ కాకుండా మరీ మెత్తగా కాకుండా. దీంట్లో చివరిగండి కొంచెం కళ్ళుప్పు వేసి ఎనిపేద్దాము. కళ్ళుప్పు అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ వాడటానికి ట్రై చేయండి, కళ్ళుప్పు మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ముందుగా తాలింపు గింజలు వేద్దామండి. ఇప్పుడండి పెద్ద ఉల్లిపాయ ముక్క ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఎండుమిర్చి ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకుందామండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా వేగనిద్దామండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దామండి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ఇంగు తీసుకుంటున్నానండి. ఉన్నాను ఇదిగోండి, ఇలాగా కొంచెం చిటికెడేస్తే సరిపోతుంది. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇదిగోని వెనుపు పెట్టుకున్న ఉసిరికాయ పప్పు వేసేద్దాము. ఇప్పుడండి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఈ కొత్తిమీరని వేసేద్దాము. ఇలాగా గార్నిషింగ్ చేద్దాం. పప్పు అయితే అయిపోయిందండి, పెద్ద ఉసిరి పప్పు చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి తినండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.